హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన పథకం అన్నదాత సుఖీభవ సంబంధించి వాయిదా పడిన సంగతి తెలిసిందే. నిజాన్ని చూసుకున్నట్లయితే కనుక ఈ నెల 20వ తారీఖు అంటే నిన్నటి రోజున రైతులు అందరి అకౌంట్లలో కూడా 7,000 రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి ప్రభుత్వం డేట్ కూడా ప్రకటించి ఈ ఈకేవైసీకి సంబంధించిన అప్డేటు అన్నీ కూడా ఫిక్స్ చేసి ఇచ్చారు. అయితే ఈ నెల 20న పడవలసిన ఈ యొక్క అమౌంట్ అయితే కనుక వాయిదా పడింది. సో మళ్ళీ కొత్త డేట్ అయితే కనుక నిర్ణయించడం జరిగింది. సో ఎప్పుడు వేస్తారు ఏమిటి, ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకోవాలా, ఒకవేళ ఈకేవైసీ చేయించుకోకపోతే డబ్బులు పడతాయా పడవా, ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి అకౌంట్లలో కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులను, అంటే పిఎం కిసాన్ సంబంధించి 2,000 రూపాయలు ఇచ్చే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000 రూపాయలు, అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి 5,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు కూడా రైతుల అకౌంట్లో అయితే జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే ఈ నెల 20వ తారీఖుని అమౌంట్ అందరికీ కూడా వేస్తామని చెప్పి డేట్ అయితే ప్రకటించారు. అయితే కొన్ని కారణాల వల్ల, అంటే ఇంకా చాలామంది రైతులు అయితే కనుక ఈకేవైసీ చేయించుకోవడం అయితే లేదు, కొంతమంది ఇంకా ఈకేవైసీ కంప్లీట్ అవ్వలేదని చాలా వరకు డౌట్స్ అయితే రావడం వల్ల వారందరికీ డేట్ని అయితే గడువును పొడిగిస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇంకెవరైనా ఈకేవైసీ చేయించుకోలేని ఉన్నట్లయితే కనుక దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోమని, అదేవిధంగా పాత అంటే గతంలో ఎవరికైతే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ నిధులు రెగ్యులర్గా వస్తున్నాయో వారికి అయితే కనుక ఎటువంటి ఈకేవైసీ అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. కేవలం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 1,45,000 మంది రైతులు మాత్రమే ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ మీరు ఆన్లైన్లో annadatasukibhava.ap.gov.inలోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో డేటా అయితే రావడం జరుగుతుంది. అలా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోతే కనుక మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళినట్లయితే కంపల్సరీ ఈకేవైసీ కంప్లీట్ చేసేస్తారు. అంటే వేలిముద్ర, ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి చేస్తారు. ఇంక ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అకౌంట్లో అమౌంట్ అయితే కనుక పడిపోవడం జరుగుతుంది. ఇప్పటికే ఈకేవైసీ కంప్లీట్ అయిపోయి అర్హులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరి లిస్టు కూడా రైతు సేవ అంటే ఆర్ఎస్కేకి అయితే పంపించారు. ఇంకా ఇప్పుడు మొత్తం అంతా కూడా లిస్ట్ అంతా కూడా సిద్ధమైపోయింది. డబ్బులు కూడా ఈ యొక్క అకౌంట్లో వేయడానికి అంతా సిద్ధం చేశారు. అయితే ఈ 20న వేయవలసిన అమౌంట్ అయితే కనుక ఈ మనకి యోగా డే కార్యక్రమం ఉండడం వల్ల అయితే కనుక పిఎం నరేంద్ర మోదీ గారు విశాఖపట్నం రావటం వల్ల అధికారులతో పాటు మొత్తం మంత్రివర్గం అలాగే అధికార యంత్రాంగం అంతా కూడా అక్కడ గత వారం రోజుల నుంచి ఇంచుమించుగా ఆ వైజాగ్కి సంబంధించి ఏర్పాట్లు యోగా డేకి సంబంధించి ఈ కార్యక్రమాల్లో అయితే కనుక అందరూ ఆ వర్క్స్లో అయితే ఉండిపోవడం జరిగింది. సో ఈ పథకం అందువల్ల కూడా వాయిదా పడిందని అయితే చెప్తూ ఉన్నారు.
ఇంకా నిన్నటి రోజు ఈ రోజు ఈ 2 రోజులు కంప్లీట్ అయిపోయినట్లయితే కనుక ఇక ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ డబ్బులు విడుదల చేయడానికి అయితే సిద్ధమవుతుంది ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి స్పష్టమైన నిర్ణయం అయితే చెప్పింది ఏపీ ప్రభుత్వం. ఈ జూన్ నెలాఖరికి అయితే కనుక అంటే 25 దాటి 30వ తారీఖు లోపు లాస్ట్ వారంలో అయితే కనుక డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు. ఎవరికైతే 7,000 రూపాయలు రాబోతున్నాయో ఆ డబ్బులంతా కూడా నెలాఖరు రోజునైతే కనుక విడుదల చేయడం జరుగుతుంది. అంటే జూన్ 25వ తారీఖు దాటిన తర్వాత నుంచి అదేవిధంగా 30వ తారీఖు లోపు అయితే కనుక డబ్బులు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతుంది. డేట్ ప్రకటించడమే కాకుండా ఖచ్చితంగా అదే రోజు అయితే అమౌంట్ అయితే విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. నిజానికి చూస్తే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పారు, ఈ నెల 24వ తారీఖులోపు అందరికీ కూడా డబ్బులు అయితే వేసేస్తామని. అయితే కొన్ని ఇక్కడ వైజాగ్ కార్యక్రమంలో మాత్రమే ఇది కొంచెం లేట్ అయినట్లుగా తెలుస్తుంది. సో 24 దాటిన తర్వాత 30వ తారీఖు లోపు అంటే జూన్ ఆఖరి వారంలో అయితే కనుక రైతులందరి ఖాతాలు, అర్హత కలిగిన రైతులందరి ఖాతాలో కూడా ఈ యొక్క 7,000 రూపాయలు అయితే జమ కానున్నాయి. సో ప్రస్తుతానికి ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇదే. ఒకవేళ మరొక డేట్ ఏదైనా ఖచ్చితంగా ఫిక్స్ చేసి, అంటే ఇప్పుడు డేట్ అయితే ఫిక్స్ చేయలేదు కానీ 24వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపల డబ్బులు అయితే విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఖచ్చితమైన డేట్ నిర్ణయించినట్లయితే ఏ అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.